చిత్తూరు జిల్లా పూతలపట్టు మండల కేంద్రంలో ఆర్వీ ఇండస్ట్రీస్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్వీ ఇండస్ట్రీస్ అధినేత ముత్తుతో పాటు చిత్తూరు జిల్లా జనసేన నాయకుడు ఎం మహేష్ స్వేరో, బంగారుపాలెం మండల జనసేన నాయకులు పాల్గొన్నారు. ఇండస్ట్రీ ప్రారంభోత్సవ అనంతరం ముత్తుతో కలిసి మీడియాతో నేతలు మాట్లాడారు. ఈ సందర్భంగా మహేష్ స్వేరో మాట్లాడుతూ పరిశ్రమలు ప్రారంభం కావడం గ్రామీణ ప్రాంతాల ఆర్థికాభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుందన్నారు. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, ఇటువంటి ఇండస్ట్రీలు మరింత రావడానికి ప్రభుత్వం అనుకూల వాతావరణం సృష్టించాలన్నారు.
పూతలపట్టు నియోజకవర్గ మీడియా సోదరులందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలో ఆర్వి ఇండస్ట్రీస్ అని కొత్త కంపెనీ స్టార్ట్ చేయడం చాలా శుభనీయం. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు పడి, అవమానాలు ఎదుర్కొని, ఎన్నో చీదరింపులకు గురయ్యి, చాలా కష్టపడి తన స్వయం శక్తితో, స్వయం కృషితో ఎదిగి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు, సోదరుడు ముత్తు గారు అలియాస్ ముద్దుకృష్ణ గారు ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ని స్థాపించి ఎన్నో వేలాది మందికి ఆదర్శంగా నిలవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇది మా అందరి విజయంగా కూడా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆయన ప్రయాణం మేము చాలా సంవత్సరాలుగా చూస్తున్నాము. ఆయన లోన్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇతర వ్యక్తుల్ని కలిసినప్పుడు కానీ, వ్యాపారం చేయాలనుకున్నప్పుడు, ఇలాంటి ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆయన జర్నీ ఎంత కఠినతరంగా ఉండింది, ఎలాంటి అవమానాలకు గురయ్యనేది మా అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలబడి కొన్ని కుటుంబాలకి జీవనోపాధి కల్పించేలాగా అందరికీ ఆదర్శంగా నిలవడం చాలా గర్వనీయం. ఈయనకి ఇంకా భవిష్యత్తులో మరిన్ని బిజినెస్లు చేసి అందరికీ ఆదర్శంగా నిలవాలని ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గ కమిటీ ద్వారా ఆయనకి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి పెద్దలు శాంతమూర్తి గారు, అలాగే పవన్ కుమార్ గారు, కిషోర్ గారు, అనిల్ గారు అందరూ ఇచ్చేసి మా ఆత్మీయ ముద్దు గారికి, ముద్దు కృష్ణ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడానికి వచ్చాము. మళ్ళీ చెప్తున్నాము, ఇలాంటి యువ వ్యాపారవేత్తలు ఎక్కువ మంది రావాలి, సమాజంలో ఇంకా ముందుకు వెళ్ళాలని.